ముఖ్యంగా ఇక్కడికి వచ్చినటువంటి పోరాట వీరులు ఒక గ్రామాలలో ఏ విధంగా పోరాడారో ఏ విధంగా మన జెండాను నిలబెట్టారో ఎన్ని ఇబ్బందులు పెట్టినప్పుడు కూడా ముండమోపు ముగ్గురు మంత్రులుండి ఎన్ని ఇబ్బందులు పెట్టారో మాకు తెలుసు ఈ మంత్రులు శాశ్వతం కాదు ఈ మంత్రి పదవులు శాశ్వతం కాదు కొన్ని కొన్ని దుక్కుల్లో మనం గెలిచిన తర్వాత రీకౌంటింగ్ అని పెట్టి ఎవరు మోసం చేశారు మన్ని బిడా మిమ్మల్ని వదిలిపెట్టే సమస్య లేదు మీరేదో అనుకుంటున్నారు పుట్టినప్పటి నుంచి మంత్రులు కాదు చచ్చేదాకా మీరు మంత్రులకు ఉంటారు మీకు ఒక ఐదు సంవత్సరాలు అవకాశం ఇచ్చిండ్రు ఆ ఐదు సంవత్సరాలు కూడా లేనిపోని అబద్ధాల వల్ల మీరుకు అవకాశం ప్రజలు ఇచ్చిండ్రు కానీ మీరు ఎట్టి పరిస్థితులు కూడా మీరు ఉండే పరిస్థితి లేదు మరి ముఖ్యంగా ఖమ్మం జిల్లాలో అయితే మీరు తప్పకుండా మీ ఎంటాడతాం వెనకాడతాం మాకు మా యొక్క కార్యకర్తలను ఇబ్బంది పెట్టినటువంటి ప్రతి ఒక్కళ్ళను కూడా వదిలిపెట్టే సమస్య లేనే లేదు